సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే.
భర్తీ చేయాలి ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలను. We want justice. CM, CM, we want justice.
ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే. అడుగుదాం, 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 అడుగుదాం. ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే. అడుగుదాం, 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 అడుగుదాం.
We want justice. We want justice. We want justice.
అడుగుదాం, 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 అడుగుదాం. ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే. వర్ధిల్లాలి యువజన విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి యువజన విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి యువజన విద్యార్థి సంఘాల ఐక్యత. జాబులెక్కడ? అడుగుదాం, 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 అడుగుదాం. జాబులెక్కడ జగన్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నిరుద్యోగ లోకం ఈ విలయతాండవంతో ఇబ్బందులు పడతా ఉంది. నిరుద్యోగ రేట్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఈ యువజన విద్యార్థి లోకమంతా పరీక్షల టైంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 25వ తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్ర ఒక అంగరంగ వైభవంగా ఎన్నికల ప్రచారం కోసం చేసుకుంటా ఉన్నాడు. కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు? ఈరోజు నిరుద్యోగ యువత తరపున గుంటూరు జిల్లాలోని యువజన విద్యార్థి సంఘాలందరం మేమందరం అడుగుతా ఉన్నాం, అడుగుదాం ఆంధ్ర, ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో గుంటూరు నగరంలో కబడ్డీ ఆడుతూ వినూత్న రీతిలో కోతలిస్తూ ఈరోజు మా నిరసనని ముఖ్యమంత్రి గారికి ఈ రూపంలో తెలియజేస్తా ఉన్నాం. 26వ తారీఖు గుంటూరులో లయోలా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో బాగు చేపిస్తా ఉన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట. అయా ముఖ్యమంత్రి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్ లో హెలికాప్టర్ టేకాఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను 2 క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎక్కిరిస్తా ఉన్నాయి. ఆటలంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాలా?
క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలి. కానీ నువ్వు హెలికాప్టర్ నుంచి కింద చూస్తే నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాళి చేస్తా ఉన్నాయి, దీనస్థితిలో నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాయి. mangalagiri క్రికెట్ స్టేడియం మౌలిక వసతులు కల్పించలేకపోయావు. గుంటూరులో బ్రహ్మానంద స్టేడియం ని బాగు చేయకుండా శిథిలావస్థ చేర్చావు. అలాంటిది ఇవాళ నువ్వు ఎక్కడో లయోలా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సిన దుస్థితికి వెళ్ళింది. కానీ మేము అడుగుతా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు. ఈరోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం, నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తా ఉంటే యువజన విద్యార్థులకు చూస్తా ఊరుకోదు. తప్పకుండా మా నిరసనని మా ఏదో రూపంలో మీకు తెలియజేస్తాం. యువజన విద్యార్థి సంఘాలుగా నిరుద్యోగుల పక్షాన ఈరోజు పోరాడుతూ అందరూ తెలుగు యువత కూడా ముందుంటుంది సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జాబులు లేవు, జాబులు లేవు, జాబులు లేవు. జాబులు ఎక్కడ? జగన్! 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 జగన్! జగన్ మావయ్య.